ఈరోజే మార్గశీర్ష మాస కృష్ణ పక్ష అష్టమి. ఈరోజు అనఘాష్టమి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దరిద్రం తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఆ దత్తాత్రేయుల వారి అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అనఘాష్టమి వ్రత మహత్య వర్ణమును శ్రీ వేదవ్యాస మహాముని అనుగ్రహించిన శ్రీ భవిష్య మహాపురాణంలోని ఉత్తర పర్వంలో ఉంది. ఒకసారి దీపకుడు తన గురువుగారికి నమస్కారం చేసి ఇలా అడిగాడు. ఓ గురుదేవా, పూర్వం జంబుడు అనే దైత్యుడు దేవతలను ఓడించాడని, తరువాత శ్రీ దత్త భగవానుడు ఆ దైత్యులను సంహరించి ఇంద్రాది అమరులకు రక్షణ కల్పించాడని విన్నాను. అయితే శ్రీ దత్తుల వారు అతనితో నిజంగా యుద్ధం చేశారా, లేక యోగబలంతో జయించారా? నా ఈ సందేహాన్ని నివృత్తి చేసి నాకు జ్ఞానోదయం చెయ్యండి అని దీపకుడు అడగగా గురువుగారు ఈ విధంగా పలికారు. దీపక, మంచి ప్రశ్నే అడిగావు. ఇదే ప్రశ్నను పూర్వం యుధిష్ఠిరుడు అంటే పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు వాసుదేవుణ్ణి అడగగా, అప్పుడు వాసుదేవుడు అంటే శ్రీకృష్ణుడు చెప్పిన దానిని నీకు చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. దత్త అవతారము. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి ఈ విధంగా చెప్తున్నాడు. బ్రహ్మపుత్రుడైన అత్రి మహా తేజోశాలి, అదేవిధంగా గొప్ప ఋషి. ఆయన పత్ని అయిన అనసూయ గొప్ప పతివ్రత. వారికి కాలాంతరమున దత్తనామము గల మహాత్ముడు పుట్టాడు. ఆయన మహాతపస్సు చేయగల మహాయోగి. ఆయన విష్ణువు యొక్క అంశతో భూమి మీద ఉద్భవించాడు. ఆయనకు ప్రతిగా లోకమున ఎవ్వరూ లేరని తెలుసుకో. ఆయన భార్య పేరే అనగా. ఆవిడ ఎప్పుడూ కూడా పతిని అనుసరిస్తూనే ఉండేది. వారి 8 మంది పుత్రులు సర్వ బ్రహ్మగుణములు కలిగి ఉన్నారు. అనగా విష్ణు రూపమని, లక్ష్మీ రూపము అనగా అని తెలుసుకో. అనగుడు తన భార్యతో కలిసి యోగ విద్యను అభ్యసిస్తూ ఉండేవాడు. జంబాసుర యుద్ధ వృత్తాంతం. ఇలా ఉండగా జంబా అనే దైత్యునిచే దేవతలు పీడించబడ్డం సంభవించింది. బ్రహ్మ వల్ల లభించిన వరప్రసాదంతో జంబుడు అమరావతికి వెళ్ళి 100 దివ్య వర్షాలు యుద్ధం చేశాడు. ఈ సంగ్రామంలో పాతాళ లోకంలోని రాక్షసులను కూడా కలిశాడు. అసంఖ్యాకమగు దైత్య దానవ రాక్షస సైన్యంతో యుద్ధం జరుగుతూ ఉంది. వారిచే ఓడించబడిన ఇంద్రుడు మరియు మిగతా దేవతలు తమ స్థానాలు వదిలి 10 దిక్కులకు తరిమివేయబడ్డారు.
ముందువైపు ఇంద్రాది దేవతలు భయంతో పలాయనం చేస్తూ ఉండగా వెనుకగా జంబ దైత్యుడు వెంబడిస్తూ ఉన్నాడు. అంటే జంబాసురుడు వెంబడిస్తూ ఉన్నాడు. బాణ సంఘాతములతో, గద, ముసల, ముద్గరాది ఆయుధాలతో దైత్యులు పోరాటం చేస్తూ ఉన్నారు. అడవి దున్నలపై, గేదెలపై, పులులపై, కోతులపై మరియు ఇతర జంతువులపై ఎక్కిన రాక్షసులు దేవతలపై బండరాళ్లను, శరములను కురిపిస్తూ వెంబడించారు. అలా దేవతలు వింధ్యగిరిపై అనగా మరియు అనగా దంపతులు నివసిస్తున్న ఆశ్రమానికి చేరుకున్నారు. అంటే దత్తాత్రేయుడు అలాగే ఆయన భార్య అయిన అనగా దంపతులు నివసిస్తున్న ఆశ్రమానికి చేరుకున్నారు దేవతలు. అక్కడకు చేరుకున్న అమరులు అంటే దేవతలు దత్తాత్రేయ స్వామి వారిని అనఘాదేవిని శరణు కోరుతూ ఇలా పలికారు. ఓ దేవదేవా జగన్నాథ, శంఖచక్ర గదాధర, పాహి పాహి, ఆపదలో ఉన్న మాకు శరణు ఇవ్వు. జంబ రాక్షసుని చేతిలో మాకు పరాజయం వచ్చింది. మీ చరణ పద్మములు కాక సురులకు అంటే దేవతలకు, భక్తులకు ఇంకేం గతి లేదు. కాబట్టి ఓ దేవదేవా, దేవతలైన మేము మీ ఆశ్రయమునకు వచ్చాము అని పలికారు. వారి బాధను విన్న దత్తాత్రేయ స్వామి తన దేవి అయిన అనఘాదేవి వైపు లీలగా చూశాడు. దేవతలకు ధైర్యాన్ని చెప్పాడు. ఇంతలో అక్కడికి రాక్షసులు ప్రహరణం చేస్తూ వచ్చారు. అక్కడ ఉన్న అనఘాదేవిని చూసి ఆమె అందానికి పరవశులై మదము నిండిన చిత్తంతో ఈమెకు పువ్వులు పళ్ళు ఇస్తామని ఎత్తుకుపోసాగారు. ఇది గమనించిన దత్తులవారు తన ధ్యానాగ్నిచే వారిని స్తంభింపచేశాడు. అనఘాదేవి తన తపోశక్తిచే రాక్షసులను శక్తిహీనులుగా మార్చేసింది. నిస్తేజముతో శక్తి క్షీణించిన రాక్షసులను చూసి దేవతలు వారిపై ప్రహణము చేశారు. కత్తులతో, శూలములతో, త్రిశూలములతో, గదలతో దేవతలు దాడి చేస్తూ ఉండగా ఆ బాధ భరించలేక రాక్షసులు ఏడవడం మొదలుపెట్టారు. అసురులు దేవశస్త్రములచే మరియు జంబుడు ఇంద్రునిచే సంహరించబడ్డారు. అటు తర్వాత దేవతలు తమ స్వరాజ్యమునకు చేరుకున్నారు. అందరూ తమ నిజపురాలకు చేరుకున్నారు. ఈ మహిమను రాక్షసులు, మునులు, దేవర్షులు కొనియాడారు. కార్తవీర్యార్జున కథ. శ్రీకృష్ణుడు తన సంభాషణను కొనసాగిస్తూ ఈ విధంగా పలికాడు. ఆ దత్తుల వారు తన కర్మల చేత, మనస్సు చేత, వాక్కు చేత సర్వలోకములకు శుభాలు కలిగిస్తూ ఉన్నాడు. ఆ మహా తపస్శాలి ఊర్ధ్వ బాహువులతో కట్టెవలే, ఒక రాయివలే చలనం లేకుండా నియమాలు పాటిస్తూ తపస్సు చేయసాగాడు. కనులతో భ్రుకుటి మధ్య స్థానమును చూస్తూ 3000 దివ్య వర్షాలు స్థిరంగా తపస్సు చేయసాగాడు.
అలా ఊర్ధ్వరేతస్కుడై యోగస్థితిలో ఉన్న ఆయన వద్దకి మాహిష్మతి రాజు అయిన కార్తవీర్యార్జునుడు వచ్చాడు. రాత్రింబవళ్ళు అలుపులేక వినయంగా శుశ్రూష చేయసాగాడు. గాత్రముతో పూజను మానసికంగా చింతన చేస్తూ సంపూర్ణ నియమాలు పాటిస్తూ ఆనందంగా సపర్యలు చేశాడు కార్తవీర్యార్జునుడు. అందుకు సంతోషించిన దత్తుల వారు అతనికి వరములు కోరుకోమని అడగగా కార్తవీర్యార్జునుడు 4 వరాలు కోరాడు. మొదటి వరంగా సహస్ర బాహువులను, రెండవ వరంగా అధర్మ మార్గమున వెళ్లకుండా ధర్మం వైపు ఉండుటకు సరైన మార్గదర్శనమును, మూడవ వరంగా పృథ్వీని మొత్తం ధర్మ మార్గమున గెలిచి ధర్మంగా ఏలడాన్ని, నాలుగవ వరంగా సంగ్రామమున మహాయోధుని చేతిలో మాత్రమే వీరమరణం పొందేటట్లు వరాలు కోరుకున్నాడు కార్తవీర్యార్జునుడు. అందుకు దత్తుల వారు ఆనందంగా వరాలు ఇచ్చి విస్తారమైన రాజ్యాన్ని, అద్వితీయమగు యోగ విద్యను ప్రసాదించాడు. ఆ తరువాత కార్తవీర్యార్జునుడు చక్రవర్తిత్వమును, అష్టసిద్ధులను పొంది 7 ద్వీపములు పర్వతములు కలిగిన పృథ్వీ మొత్తాన్ని తన సహస్ర బాహువుల ప్రభావంతో ధర్మంగా జయించాడు. అన్ని ద్వీపాలలో 10,000 యజ్ఞాలు చేస్తూ ఆ మహాబాహువు అందరికీ ఘనముగా దక్షిణలు, బహుమతులు ఇచ్చాడు. అన్ని యజ్ఞ వేదికలను స్వర్ణ స్తంభములతో శోభాయమానంగా అలంకరింపచేశాడు. గంధర్వులు మరియు అప్సరసల నిత్యగాన నాట్యాలతో యజ్ఞవాటికలు శోభిల్లాయి. కార్తవీర్యార్జుడి చరితమును మహిమను చూసి అతనుకు మించి లోకమున వేరొకరు లేరని అనిపించింది. యజ్ఞాలు, దానాలు, తపాల చేత విక్రముడి వలె ప్రశంసించబడేవాడు. తన ఖడ్గముతో, శరములతో, తన యోగ శక్తిచే 7 ద్వీపాలు తిరుగుతూ ఉండేవాడు. ఈ రాజు వల్ల రాజ్యంలో ద్రవ్య నష్టం, శోకం, అనారోగ్యాలు లేక ప్రజలు ధర్మం వల్ల రక్షించబడుతూ ఉండేవారు. 85,000 సంవత్సరాలు పాలిస్తూ ఆ నరాధిపుడు అంటే కార్తవీర్యార్జునుడు చక్రవర్తి వలె పశువులను, క్షేత్రాలను పాలిస్తూ ఉండేవాడు. ఆ అర్జునుడి యోగశక్తి వల్ల పర్జనుడు వృష్టిని ఇచ్చాడు, అంటే వానలు కురిసేవి. తన సహస్ర బాహువులతో సముద్రాలను శోషింపచేసే 1000 సూర్యుల వలె ప్రకాశించేవాడు. కర్కోటకుడు ఉన్న పురాన్ని జయించాడు. క్రీడా విలాసమున నర్మదా నదిలో ఎదురీత చేస్తూ నదిని అడ్డగించాడు. అతని దాటికి జలము పీడనానికి గురై అందమైన స్త్రీ వలె దూరంగా జరిగింది, అంటే వెనుకకు ప్రవహించింది. తన సహస్ర బాహువుల తాడనము వలన సాగరము అల్లకల్లోలమై మహాతిమింగిలములు మృతి చెందాయి. పాతాళమున గల అసురులు నిశ్చేష్టులయ్యారు.
రావణుణ్ణి వశపరుచుకుని మాహిష్మతిలో బంధించాడు. తరువాత పులస్త్య ఋషి అభ్యర్థనను గౌరవించి రావణాసురుణ్ణి విడిచాడు. కానీ విడుదల అయిన రావణుడు అవమాన భారంతో పులస్త్యుణ్ణి నిందించాడు. ఒకసారి ఆకలి వల్ల భిక్షకు వచ్చిన చిత్రభానునికి అంటే అగ్నిదేవునికి సప్తద్వీపాల్లోని పంటలను, లతలను, వృక్షాలను భిక్షగా ఇచ్చాడు. ఇటువంటి గుణాలు కార్తవీర్యార్జునుడికి కేవలం యోగాచార్యుడైన అనగదేవుని కృప వలన అంటే దత్తాత్రేయుడి కృప వలన కలిగాయి. అలాంటి యోగి వరము లభించిన కార్తవీర్యుడి వలన మర్త్యలోకమున అనఘాష్టమి వ్రతం ప్రసిద్ధి చెందింది. అగము అనగా పాపం. లోకంలో అగము మూడు విధాలుగా కలుగుతుంది: చిత్తము, వాక్కు, కర్మలు. అలాంటి అగమును నాశనం చేయువాడు అనగుడు అని తెలుసుకోవాలి. అనగుని విధి విధాన అర్చిస్తే అష్టగుణాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్య, మహిమ, ఈసిత్వ, వసిత్వ, కామావసాయిత అనే 8 యోగ సిద్ధులను అర్చించడం వల్ల మోక్ష లక్షణాలు సిద్ధిస్తాయి. కాబట్టి భక్తితో దత్తనామమును స్వీకరించిన అగములు అంతమగును. జగత్తును అగరహితంగా చేయు అనగుడు అంటే దత్తుల వారు నా అంశే అని తెలుసుకో అని శ్రీకృష్ణుడు పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజుకు తెలియచేశాడు. అనఘాష్టమి వ్రత విధానం. ఇది విన్న యుధిష్ఠిరుడు ఇలా పలికాడు. ఓ పుండరీకాక్ష, వాసుదేవ, జగన్నాథ, శ్రీకృష్ణ, ఆ కార్తవీర్యార్జునుడు చేసిన వ్రతమేమిటో, వాటి మంత్రాలు, సమయాలు, ఏ కాలంలో ఏ తిథుల్లో చెయ్యాలో నాకు చెప్పు కేశవా అని కోరాడు. అందుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పసాగాడు. మార్గశీర్ష మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథియందు బహుపుత్రులతో కలిసి ఉన్న అనగా మరియు అనగా దంపతులను ముందుగా శుద్ధి చేసి భూమి భాగమునందు అష్టపత్రాలయందు కలసంలో కానీ పద్మంలో కానీ లేక దర్భలయందు కానీ స్థాపించి పూజించాలి. ముందుగా స్నానం చేసి పుష్పాలు మరియు సుగంధాలతో విష్ణువును ధ్యానించి ఋగ్వేదంలోని రుక్కులతో అర్చించాలి. వాసుదేవుని అంశ అయిన అనగుణ్ణి, లక్ష్మీ అంశ అయిన అనగాని హరివంశంలో చెప్పబడిన ప్రద్యుమ్నాదులను వారి పుత్రవర్గమని భావించి అర్చించాలి. ముందుగా శూద్రులకు విప్రులకు నమస్కారం చేసి ఆ కాలంలో లభించే మంచి ఫలాలను, కందములను, సింగడులు, రేగులు మొదలైన వివిధ నైవేద్యాలను గంధ ధూప దీపాదులతో సమర్పించాలి. అటు తర్వాత బ్రాహ్మణులతో, సంబంధీకులతో మరియు బంధువులతో భోజనం చేయాలి.
వ్రతం చివరిలో కనీసం ఏ ఒక్కరినైనా ఈ వ్రతం చేయడానికి ప్రేరేపించాలి. ఈ వ్రతం ఆజీవనం చేయదగినది అను సత్యాన్ని నేను చెప్పుతున్నాను. కనీసం ఒక్క సంవత్సరమైనా చెయ్యాలి. ఆ వ్రతం చేసిన రాత్రి నాట్యము, గానము మొదలైన వాటితో జాగరణ చేసి నవమి నాటి ప్రభాత సమయంలో దేవతా ప్రతిమను నీటిలో వదిలిపెట్టాలి. ఇలా ఎవరైతే భక్తియుక్తులతో శ్రద్ధగా ప్రతి సంవత్సరం చేస్తారో వారు సర్వ పాపాల నుండి విడుదల పొందుతారు. కుటుంబం వర్ధిల్లుతుంది. విష్ణువు వారి పట్ల ప్రసన్నుడు అవుతాడు. 7 జన్మల వరకు ఆరోగ్యం కలిగి తరువాత పరమగతిని పొందుతారు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు. ఓ ధర్మరాజా, కుంతీపుత్ర, అగమును శమింపు. ఈ అనఘాష్టమి వ్రతాన్ని నేను చెప్పిన విధంగా చేసేవారు కార్తవీర్యార్జుడి వలె యశోవంతులు అవుతారు అని శ్రీకృష్ణుడు తెలియచేశాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడని శిష్యుడైన దీపకుడికి గురువుగారు చెప్పారు. దత్త కథను నీకు చెప్పాను. జంబుణ్ణి పరాజితుణ్ణి చేసి దేవతలకు రక్షణ ఇచ్చిన కథను, ఆ యోగి యొక్క యోగ చర్యలను, అనగనామ వివరాన్ని, అనగుడు సంతోషించి భక్తులకు వరాలిచ్చే వ్రతాన్ని చెప్పాను అని ముగించాడు గురువు. అనేక రూపాలు ధరించే గురు దత్తాత్రేయునికి ఒక గృహస్థ రూపం ఉంది. అటువంటి గృహస్థ రూపం దత్తునకే అనగస్వామి అని పేరు. ఆ స్వామి అర్ధాంగికి అనఘాదేవి అని పేరు. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం. అనగాదేవిలో శ్రీ రాజరాజేశ్వరి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి లక్షణాలు నిండుగా ఉన్నాయి. అనగస్వామిలో బ్రహ్మ, రుద్ర, విష్ణు లక్షణాలు ఉన్నాయి. అనగుడు విష్ణు స్వరూపుడు, అనఘాదేవి లక్ష్మీ స్వరూపం. ఈ దంపతులిద్దరూ నిత్యము తపోమయమైన జీవనం గడుపుతూ భక్తులకు తత్వజ్ఞానాన్ని అనుగ్రహించే అతి ప్రాచీన ఆది దంపతులు. ఎవరైతే ఈరోజు అనఘాష్టమి వ్రతాన్ని చేస్తారో అటువంటి వారికి 3 రకాల పాపాలు తొలగిపోతాయి. వాటినే అనగములు అంటారు. కాబట్టి ఈ వ్రతాన్ని అనఘాష్టమి వ్రతం అంటారు. ఇది పురాణ ప్రసిద్ధమైన వ్రతం. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం దత్తాత్రేయ స్వామినే నమో నమః.